అందరికీ నమస్కారం. నా పేరు vinod reddy. మాది ఎగవ తోనంపల్లి గ్రామము, చిత్తూరు జిల్లా, తవణంపల్లి మండలము. మేము గత పది సంవత్సరాలుగా ఎద్దుగానుగ నడిపిస్తున్నామండి. మేము అందరూ ఇక్కడ తెల్లారి నుంచి అందరూ కూడా వ్యవసాయం గురించి, వ్యవసాయ ఉత్పత్తుల గురించి, వాటి గురించి చాలామందికి చాలా రకాలుగా చెప్పారు. మేము వ్యవసాయం ద్వారా వచ్చిన ఉత్పత్తుల్ని తర్వాత ఏ విధంగా మార్కెట్ చేసుకుంటే రైతులకు ఎక్కువ ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో మేము దీన్ని స్టార్ట్ చేసినాము. మేము ఫస్ట్ మా దగ్గర పుంగనూరు ఆవులు ఉన్నాయి. నేను ఈ వ్యవసాయం చేయకముందు నేను కొన్ని రోజులు ఉద్యోగం కూడా చేశానండి. నేను ఫార్మాసిటికల్ కంపెనీలో రీజనల్ మేనేజర్గా పనిచేసిన తర్వాత అక్కడి నుంచి రిటర్న్ మళ్ళీ వ్యవసాయానికి వచ్చాను. చాలామంది అన్నారు వ్యవసాయం చేస్తే ఏమీ రాదు, దానివల్ల నీకు లాభం ఉండదు అని. కానీ నేను తిరిగి వ్యవసాయంలోకి వచ్చి పుంగనూరు ఆవుల్ని సంరక్షిస్తూ వాటి నుంచి వచ్చిన ఆవు పేడని ఆన్లైన్లో ఫస్ట్ మేమే అమ్మినామండి. ఓవెల్ఎక్స్లో ఫస్ట్ టైం నలభై వేల రూపాయలకు ఆవు పేడ అమ్మింది మేమే. ఇప్పుడు కాదండి, పదహారు సంవత్సరాల క్రితం ఫస్ట్ టైం మేమే ఆవు పేడని ఆన్లైన్లో అమ్మినాం. దాని తర్వాత ఇప్పుడు రకరకాల పోర్టల్లో చాలామంది పిడకల్ని విరివిగా అమ్ముతున్నారు. దాంతోపాటు మేము పుంగనూరు ఆవులను పోషించేటప్పుడు ఆవులతో పాటు ఎద్దుల్ని ఎలా సంరక్షించాలి అని ఆలోచన వచ్చినప్పుడు ఎద్దుల్ని మనం పొలం దున్నడానికి వాడాలి అనుకున్నాము. పొలం దున్నడానికి దున్నాలని మనకు ఆలోచన ఉన్నా కూడా దున్నే సామర్థ్యం మనకు అంటే పనిచేసే వాళ్ళు లేరు, దున్ని మడక పట్టి దున్నే వాళ్ళు లేరు, నాగలి పట్టే వాళ్ళు లేరు. దాన్ని అన్ని రోజులు మనం కంటిన్యూగా మూడు వందల అరవై రోజులు ఆ ఎద్దుకు పని కల్పించేటువంటి పని మనం చేయలేము అనే ఉద్దేశంతో మేము ఎద్దు గానుగ పైన ఆలోచించామండి. పొలంలో పని చేసుకుంటూ ప్రతిరోజు కూడా రోజు మార్నింగ్ వాకింగ్ లాగా మనం ఎద్దుగానుగ నడిపించుకుంటే వ్యవసాయంతో పాటు ఇది అనుబంధంగా ఇరవై వేల నుంచి యాభై వేల వరకు రైతుకు అదనపు ఆదాయం వచ్చి ప్రకృతికి ఆధారపడి వచ్చే వ్యవసాయంలో ఎప్పుడైనా కూడా ఆయనకి ఆదాయం తగ్గినా కూడా ఆయనకి రోజువారీ ఖర్చులు కానీ నెలవారీ ఖర్చులకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇది ఒక మంచి ఆదాయ మార్గం అనే ఉద్దేశంతో దీన్ని మేము రైతులకు అందరికీ పరిచయం చేస్తున్నామండి. ఇదే స్టేజ్ పైన ఇంతకుముందు ఒక ప్రోగ్రాం జరిగినప్పుడు ఆల్మోస్ట్ నూట యాభై గానుగులు ఉన్నాయండి ఆ గో సమ్మేళనం జరిగినప్పుడు. ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ అన్నిటికీ కలిపి మా కోదండాచార్య గారు మూడు వందల నుంచి నాలుగు వందల గానుగలు ఇచ్చున్నారండి. ఈ గానుగుల ద్వారా చాలామంది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. నూనె తీయడం ఒక్కటే కాదు, దీనివల్ల చాలామంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలామంది దీనిపైన లబ్ధి పొందుతున్నారు. అంతేకాకుండా దీనివల్ల మేము మూడు వందల గానుగుల ద్వారా, అంటే ప్రతిరోజు కానీ మేము ఇదే మేము ఎద్దు గానుగ ద్వారా తీసిన నూనెని ఒక మిషన్ ద్వారా తీయాలంటే ఒక యూనిట్కి సుమారు నాలుగు వందల ఎనభై లీటర్ల నీళ్ళు అవసరం అవుతుందండి. మీరు ఆలోచించండి, మూడు వందల గానుగులు ప్రతిరోజు రన్ అవుతుంటే ఎన్ని లక్షల లీటర్ల నీటిని మేము సంరక్షిస్తున్నాము. కాబట్టి వాళ్ళంటారు ఎద్దు గానిగకి మన మిషన్ గానికి ఏమీ డిఫరెన్స్ లేదు, దానికి దీనికి ఏమీ దానికి తేడా లేదు అంటున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, గవర్నమెంట్ నాలుగున్నర రూపాయి నుంచి ఏడున్నర రూపాయి వరకు సబ్సిడీతో ట్రాన్స్మిషను, డిస్ట్రిబ్యూషన్ అన్నీ కలిపి నాలుగున్నర రూపాయి ఐదు రూపాయలకి మాత్రమే మన ఎద్దుగా మిషన్ గానుగల వాళ్ళకి పవర్ బిల్ వస్తుంది. అదే మేము ఆ పవర్ని వాడట్లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో మేము ఎవరైతే ఎద్దు గానుగలు పెట్టుకున్నామో మేమందరూ కూడా విన్నవించేది ఏమంటే, ప్రభుత్వాలు మాకు జిఎస్టీ రాయితీ ఇవ్వాలి. మేము పవర్ వాడట్లేదు కాబట్టి పవర్కి వాడే వాళ్ళకి ఏ సబ్సిడీ ఇస్తున్నారో అంత సబ్సిడీ మాకు కూడా రావాలి ఎద్దు గానుగలు పెట్టుకోండి రైతులకు అని మేము అడుగుతున్నాము. అది కూడా త్వరలోనే సఫలమవుతుందని మేము అనుకుంటున్నాము. అంతేకాకుండా ఈ ఎద్దు గానుగ ఉండడం వల్ల, ఎద్దు గానుగ నూనెలు వాడడం వల్ల గుండె జబ్బులు రావు, ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తున్నారు. మనం ఇచ్చిన తర్వాత వినియోగదారులు వాడిన తర్వాత వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తాయో రావో రెండో విషయం. కానీ మనము మన ఇంటిలో ఒక నేచురల్ జిమ్ అండి. తెల్లారితో లేస్తే ఎద్దులు కడతాము. ఇంట్లో మన మా ఆవిడ ఉంటే మా ఆవిడ పేడ తీస్తుంది, లేదంటే మనమే కూడా తీస్తాము. అదొక ఎక్సర్సైజు. ఎద్దులు కట్టిన తర్వాత ఎద్దుతో పాటు మనం కూడా కొద్దిసేపు తిరిగిన తర్వాత ఆ గానుగ పైన కూర్చుంటాం. అలా అది రోజు తిరగడం వల్ల కూడా మనకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. అంతేకాకుండా మనం ఈ ఎద్దుతో తిరుగుతున్నప్పుడు ఆ ఎద్దులో నుంచి వచ్చే ఆరా, ఓరా ఆరా అంటారు కదా, ఆ ఎనర్జీ, ఆ ఎనర్జీ మనకు కూడా వస్తుంది. నేను ముందు జాబ్ చేసేటప్పుడు కొద్ది దూరం నడిస్తే కూడా నాకు ఆయాసపడేవాడిని, ఏసీ లేకుండా బయట వచ్చేవాడిని కాదు. ఇప్పుడు ఏసీలో ఉండలేకపోతున్నాను. నాకు కూడా అనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు మా నేరేడు చెట్టు కింద హ్యాపీగా ఆడుకుంటున్నాము ఎద్దుగానుగలో, ఇక్కడ కొంచెం వేడిగా ఉందని. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రకృతికి మనం అనుగుణంగా ఉన్నామంటే దానికి మించినటువంటి ఆరోగ్యం ఇంకొకటి ఉండదండి. ఇది ఎందుకు చేయాలి రైతులు అంటే, ఒకవేళ గ్రామంలో ఒక పది మంది రైతులు వేరుశనగ పండిస్తే దళారులు ఏం చేస్తారు, పండించి ఎండి ఎండకు ముందే రైతులు ఏం చెప్తారు, ఇప్పుడున్న ధర మామూలుగా నూట ఇరవై రూపాయలు కేజీ ఉన్నా కూడా రైతు దగ్గర పంట వచ్చిందంటే సడన్గా తొంభై రూపాయలు అండి ఇప్పుడు ప్రైస్ అంటారు. పాపం రైతులు ఇంకా వేరే గత్యంతరం లేకుండా తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. అలా కాకుండా ఆ ఊర్లో ఒక ఎద్దులు గానుగుంటే వాళ్ళందరూ దాన్ని ఎండబెట్టి నిల్వ చేసుకొని సంవత్సరం పొడుగు సంవత్సరం అంతా కూడా వాళ్ళు ఎవరెవరికి ఎంత అవసరమో ఎవరెవరు అడుగుతారో వాళ్ళకందరికీ ఈ నూనె తయారు చేసినప్పుడు అదైతే తొంభై రూపాయలు అంటే ఒక క్వింటాల్ అమ్మి ఒక టన్ను అమ్మినారంటే తొంభై వేలు వస్తే, వాళ్ళు ఇదే అలా పెట్టి అట్టి పెట్టుకొని వాళ్ళు నూనె అమ్ముకోగలిగితే మేము ఎద్దుగానుగ నూనె మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అమ్ముతున్నాము. వాళ్ళ కాస్ట్ అంతా పోయినా కూడా ఒక టన్ను అమ్మితే వాళ్ళకు మూడు లక్షల రూపాయలు వస్తాయి. తొంభై వేలు ఎక్కడా, మూడు లక్షలు ఎక్కడా? కాబట్టి రైతు సోదరులు ఇలాంటివి ఆలోచించాలి. వాళ్ళ ప పొలంలో వచ్చేదానికి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళే సెల్ఫ్ సస్టైన్గా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మిషన్ గానుగలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏమి ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు వేరే వాళ్ళపైన ఆధారపడాల్సి వస్తుంది. ఇదేంటంటే ఈ ఎద్దు గానుగకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు, రోకలి మాత్రం చేంజ్ చేయాల్సి వస్తుంది. అది మీరు చూస్తే మీరు కొంచెం అనుభవం వచ్చిందంటే కూడా మీరే కూడా మార్చుకోవచ్చు. మీకు కొంచెం దాన్ని చూస్తే నాలెడ్జ్ కొంచెం అనుభవం వచ్చిందంటే మీరే కూడా మార్చుకోవచ్చు. ఒక సంవత్సరం ఒక అతనికి తెలంగాణలో కరీంనగర్ డిస్టిక్లో సుధాకర్ అనే అతనికి ఐదు సంవత్సరాల క్రితం గానుగ ఇచ్చామండి. ఆయన వ్యవసాయం చేసుకుంటూ ఈ గానుగ నడిపిస్తున్నాడు. ఆయన పొలంలో వచ్చిన నువ్వులు వేరుశనగ అందులోనే గానుగ ఆడికిచ్చుంటున్నాడు. గానుగ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక సింగిల్ రిపేర్ కూడా ఆయనకి రాలేదు. ఆయనకి మళ్ళా రిపేర్ అవసరం అనేది రాలేదు. ఆయన నడిపించుకొని చాలా చక్కగా ఆయనకు వచ్చిన ఉత్పత్తులన్నింటినీ కూడా నూనెగా తయారు చేసుకుంటున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఎద్దులని మనము మనకు పండినప్పుడు మనకు నూనె తయారు చేసుకోవడానికి ఎద్దులు ఉపయోగించుకోవచ్చు. లేనప్పుడు పొలంలో కూడా కొద్ది కొద్దిగా అవసరమైనప్పుడు మనం పొల పొలం దున్నడం కూడా చేయొచ్చు. చాలామంది అంటారు పొలం దున్నడానికి ఇప్పుడు ట్రాక్టర్లు ఉన్నాయి కదా, ఈ ప్రా మనం ఈ ఎద్దులు ఎందుకు వాడాల్సిన అవసరం ఉంది అని. ఎందుకు వాడాలంటే ఇప్పుడు సాయిల్ బాండ్ డిజీజ్ అని భూమిలో రకరకాలైనటువంటి తెగుళ్ళు అనేది విపరీతంగా పెరిగిపోతుంది. దానికి రసాయన ప్రకృతి వ్యవసాయంలో కానీ రసాయనిక వ్యవసాయంలో కానీ ఎన్ని రకాల మందులు కొట్టినా అది పనిచేయట్లేదు. దానికి మెయిన్ కారణం ఏమంటే ఆ పురుగులు భూమి లోపల పెట్టుండే గుడ్డుని, ఆ గుడ్లని మనము దాన్ని చీల్చి ఎండగా ఇప్పుడు ఈ వేసవిలో తగిలినప్పుడు ఎండి పాడైపోతే అది ఏమీ కాదు. అలా చేయటం లేదు. ట్రాక్టర్తో వీటితో దున్నినప్పుడు ఆ ఈ పురుగులు పెట్టుండే గుడ్లన్నీ ఇట్లా అదుముకొని ఇంకా ఎక్కువ అవుతున్నాయి. దాంట్లో ఏ గుడ్డు డ్యామేజ్ కాకుండా అవన్నీ కూడా ఇడిగి ఎక్కువైపోతున్నాయి. అదే కానీ మీరు పొలంలో ఎద్దుతో దున్నితే ఆ నాగలిలో కింద ఉండే అరక కానగ తుండుతో కానీ చేసుంటే, కానగ కానీ నల్ల తుమ్మతో చేసిన తుండు నిందనుకోండి, ఆ తుండుతో కానీ వీరు వ్యవసాయంలో పొలంలో ఇటు అటు దున్నినారనుకోండి, అది ఇప్పుడు ట్రాక్టర్ అనుకోండి, ఇట్లా దున్నినప్పుడు గ్యాప్ వస్తుంది, అది ఇటు అటు వెళ్ళిపోతుంది. అదే మీరు నాగలితో దున్నినప్పుడు ఆ దున్నిన పొలంలో వచ్చే ఆ కొయ్యిలో నుంచి వచ్చే వేడికి ఆ గుడ్డు, లార్వా, ప్యూప మొత్తం అన్నీ చనిపోతాయి. అలా మీరు ప్రకృ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా కూడా వేసవి దుక్కులు మీరు ఎద్దులతో దున్ని చూడండి, తొలకరి దుక్కులు మీరు దాని దాంట్లో ఉండేవంత డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు మా ఇంటి దగ్గర పొలంలో నేను సొంతంగా ఒక మూడు సెంట్లలో నేను పసుపు వేసానండి. పూర్తిగా మాకు ట్రాక్టర్ ఉన్నప్పటికీ పూర్తిగా ఎద్దులతో కొయ్యి అరకతో దున్నినానండి. దాంట్లో మేము పసుపు వేసాము. పన్నెండు జూన్లో వేసాము. నెక్స్ట్ జూ మామూలుగా అయితే మార్చ్ కల్లా అయిపోవాలి. ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు కూడా ఆకు పచ్చగానే ఉంది కానీ మారలేదు. లోపల దుంపలు, ప్రతి దుంపను నాలుగు వందల యాభై గ్రాములు, పచ్చి దుంపలు చెప్తున్నాను, నాలుగు వందల యాభై గ్రాముల నుంచి ఆరు వందల ఎనభై గ్రాముల వరకు వచ్చింది దుంప. అది డిఫరెన్స్. అంతకుముందు అయితే మాకు రెండు వందల ఎనభై గ్రాములు, మూడు వందల లోపే వచ్చేది. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు మీరు వేరే కషాయాలు, వేరే జీవామృతాలతో పాటు ప్రకృతి వ్యవసాయంలో దున్నడం అనేది కూడా ప్రధానమైన అంశము. దానికి కూడా ఎద్దులు కావాలి. అంతేకాకుండా మనోళ్ళు అంటున్నారు దీనికి దానికి పోషక విలువల్లో డిఫరెన్స్ లేదు, దానికి ఏమీ ఇబ్బంది లేదు అది ఇది. ఇప్పుడు మా ఊర్లో ఎవరైతే ఎద్దుగానుగ తయారు చేస్తున్నాడో వాళ్ళ ఆచార్య గారు ఉన్నారు, వాళ్ళ బామ్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఆవిడికి ఆల్మోస్ట్ నైంటీ ప్లస్ ఉంది. ఆవిడికి ఎటువంటి ప్రాబ్లము లేదు. మొన్న కార్డియాలజిస్ట్ ఒక ఆయన వచ్చి చూసినప్పుడు ఏమంటున్నా అంటే, ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్న పద్దెనిమిది ఏండ్ల వయసులో ఉండే అమ్మాయికి ఎలా గుండె కొట్టుకుంటుందో ఈ బామ్మకు కూడా అలానే గుండె కొట్టుకుంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మనము డిఫరెన్స్ చెప్పడానికి ఎద్దు గానుగ నూనెకి మిషన్లో గానుగకు డిఫరెన్స్ ఏంటంటే, మనం తినిన ఆహారం బాగా డైజెస్ట్ అయిన తర్వాత గుండె కూడా మీరు ఈ నూనెలు వాడిన తర్వాత మీ గుండె కూడా అలా ఉంటుంది అని నేను గర్వంగా చెప్పగలను, ఎగ్జాంపుల్తో సహా మీకు చెప్తున్నాను. అంతేకాకుండా నేను కూడా ఇంతకుముందు చాలా వెయిట్ ఉండేవాడిని. ఈ వ్యవసాయంలో ఈ పది సంవత్సరాల క్రితము నేను బెంగళూరులో ఉండి జాబ్ చేసే టైంలో చాలా వెయిట్ ఉండేవాడిని, నాకు చాలా ఇబ్బంది ఉండేది. ఒక ఎండోక్రైనాలజిస్ట్ అన్నారు, మీరు ఇదేలాగా వెయిట్ ఉన్నారంటే ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో మీ లైఫ్ స్పాన్ అయిపోతుందండి, మీకు నూకలు చెల్లిపోతుంది ఈ భూమి పైన అని చెప్పాడు. నాకు కూడా భయం వేసింది, ఇంకా అంతే ఏమో, నా నేను ఇంకా నాలుగైదు సంవత్సరాలే ఏమో అని అనిపించింది. నేను దాని తర్వాత ప్రకృతి వ్యవసాయానికి వచ్చి నా పొలంలో పనిచేసుకుంటూ నా మా ఎద్దుగానుగ ద్వారా నేను నూనెలు తీస్తూ పిడకలు చేస్తూ మా ఇంట్లో అన్ని పనులు చేసిన తర్వాత నేను ఇంకా అసలు ఆరోగ్యం గురించి ఆలోచించినా ఆలోచించట్లేదు. గత ఐదారు సంవత్సరాలకు ముందు నేను ప్రతి సంవత్సరము ఇన్సూరెన్స్ చేసేవాడిని, హెల్త్కి భయపడి ఏమవుతుందో ఏమో అని. ఇప్పుడు నేను హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఆలోచించనే ఆలోచించట్లేదు. మీరందరూ కూడా చక్కగా మీ పొలాల్లో పని, ఇప్పుడు ఈ మనము చాలా రకాల, నేను చాలా మందిని చూస్తున్నాను మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఏదేదో చేస్తుంటారు. లాస్ట్లో ఏమంటారంటే, ఇక్కడెక్కడన్నా మీ ఊర్లో పొలం దొరుకుతుందా అండి, చాలా బాగుంది మీ ఇంటి దగ్గర, మేము కూడా పొలంలో ఉండాలనుకుంటున్నాము, వ్యవసాయం చేయాలనుకుంటున్నాము, నేచర్కి దగ్గరగా ఉండాలనుకుంటున్నాము. ఎక్ ఎక్కడ తిరిగినా ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్, మనం ఎక్కడికి పోయినా చివరకు మనము వ్యవసాయము, వ్యవసాయ అనుబంధంలోనే ప్రతి ఒక్కరూ జీవించాల్సిన అవసరం అనేది ఉంది. అది అందరూ గుర్తించి, ఇప్పుడు ఇంజనీర్ అంటారు, ఇంజనీర్ అనేది ఆయనకి ఒక ఎక్స్ట్రా స్కిల్. ఆయన ప్రతిరోజు లేచి వ్యవసాయం చేసుకొని ఆయన ఉద్యోగం చేస్తే దానికి సార్థకత. ముందంతా కూడా మన భారతదేశంలో రాజు కూడా రాణికి భోజనం పెట్టేది, రాజు కష్టపడి పండించిన వడ్ల గింజల్ని దంచి ఆయన వాళ్ళ భార్య పిల్లలకి వంట వండేవాడు. కానీ ఇప్పుడు ఏమంటారు, నేను ఆఫీసరు, నేను వ్యవసాయం చేయను అంటున్నారు. అలా కాదండి, వ్యవసాయం అందరికీ కామను, మిగిలినవి ఏవైనా ఉంటే అది ఎక్స్ట్రా యాక్టివిటీ. అది నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి మీరందరూ కూడా రేపు గురువు గారు వస్తున్నారు, కాబట్టి మీరు చాలా చక్కగా ఈ ప్రోగ్రాం కోసం వచ్చినారు. రేపు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఎద్దు గానుగలో మేము ఓన్లీ మనం తినే ఆహారమే కాకుండా ప్రకృతి వ్యవసాయంలో మీరు వాడే నూనెలు కూడా చేస్తున్నామండి. వాటిలో ఆముదం నూనె, వేప నూనె, కానగ నూనె, విప్ప నూనె కూడా మేము ఎద్దు గానుగలోనే తీస్తున్నాము. ఎందుకంత శ్రమతో తీయాలి అని చాలామంది నన్ను అడుగుతున్నారు, వాటికి మిషన్ వాడచ్చు కదా అనేసి. ఎందుకంటే మిషన్లో వాడి వచ్చినటువంటి ఆ ఆయిల్ కేకు, ఆ వచ్చిన నూనె మన పొలానికి పనిచేసే దాంతో కంటే మా ఎద్దు గానుగలో వచ్చిన దాంట్లో చాలా డిఫరెన్స్ అనేది మేము గుర్తించినాము. మీరు కూడా మీ ఎద్దు గానుగల్లో మీరు తీసి చూడండి, లేదంటే కూడా మమ్మల్ని అడిగితే మేము కూడా ఇచ్చి మీరు దాన్ని ఎలా ఉంది అని కూడా మాకు తెలియజేయచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కనెక్ట్ ఫార్మర్స్ టీమ్కి, అలాగే చాలా ఓపిక్గా నేను నా ప్రసంగాన్ని విన్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే అడగచ్చు, నేను చెప్తానండి. నా ఫోన్ నెంబర్ అండి nine three eight one three two one zero seven nine.
ఇంకొకసారి అండి, నా పేరు వినోద్ అండి. Nine three eight one three two one zero seven nine. ధన్యవాదాలండి.